అందరికీ నమస్తే అండి, welcome back to my channel. మనకి కార్తీక మాసంతో సమానమైన ఎంతో పవిత్రమైన మాఘమాసం జనవరి 30 నుంచి రాబోతుంది కదండి. ఈ జనవరి 30 నుంచి అంటే చొల్లంగి అమావాస్య వెళ్ళిన నెక్స్ట్ డే జనవరి 30 పాడ్యమి నుంచి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు శ్యామలా నవరాత్రులు వస్తున్నాయి. ఈ 9 రోజులు భక్తి శ్రద్ధలతో ఆ శ్యామలాదేవిని ఆరాధిస్తే ఎంతో జ్ఞానాన్ని అమ్మవారు ప్రసాదిస్తుందండి. శ్యామలాదేవి అంటే ఎవరో కాదు, మన సరస్వతీదేవి యొక్క తాంత్రిక రూపం. మనకి లలితా సహస్రనామాలలో గేయచక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత అనే నామం వస్తుంది కదండి. అందులో ఉన్న మంత్రిని దేవతే ఈ శ్యామలాదేవి. ఈ నవరాత్రులని గుప్త నవరాత్రులు అంటారండి. అంటే ఈ పూజ చేస్తున్నప్పుడు మనం ఎవరిని పిలవక్కర్లేదు, ఎవరికి చెప్పకూడదు. ఈ నవరాత్రులు అమ్మవారిని షోడశోపచారాలతో పూజించాలి. కుదరకపోతే పంచోపచారాలతో అయినా పూజ చేసుకోవాలి. ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రావట్లేదని బాధపడేవాళ్ళు, ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూసేవాళ్ళు కానీ, పదవి కోసం ఎదురు చూసేవాళ్ళు కానీ, గొడవల్లో ఉన్న భార్యాభర్తలు పూజిస్తే వశీకరణ శక్తిని, వీళ్ళందరూ కూడా ఈ శ్యామలా నవరాత్రుల్లో రాజశ్యామలాదేవి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో 9 రోజులు పూజ చేసుకుంటే ఆ అమ్మవారే మనకి దారిని చూపిస్తుందండి. మనకి ఏ దారి లేకపోయినా ఒక మంచి పొజిషన్లో ఆ అమ్మవారు మనల్ని కూర్చోపెడుతుంది. రాజశ్యామలాదేవిని ఆరాధించి పదవి పొందిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. మరి ఈ అమ్మవారిని ఎలా పూజించుకోవాలి? మనం మిగిలిన దేవుళ్ళందరినీ ఎలా పూజిస్తామో అలానే చేసుకోవాలండి. మీ దగ్గర శ్యామలాదేవి ఫోటో ఉంటే పెట్టుకోండి, లేదంటే లలితాదేవి ఫోటో అయినా పెట్టుకోవచ్చు, లేదా సరస్వతీదేవి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. అమ్మవారిని ఎలా పూజించాలో తెలియని వాళ్ళు అమ్మవారికి ప్రతిరోజు ధూపం, దీపం, నైవేద్యం, మంగళహారతి, ఆత్మ ప్రదక్షిణ అనే ఈ 5 ఉపచారాలను చూపించి ఇక్కడ మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ నామాలని చదువుతూ అమ్మవారిని పూజించుకోవచ్చు. సంగీత యోగిని శ్యామ శ్యామల మంత్రనాయిక మంత్రిని సచివేసి ప్రధానేసి సుఖప్రియ వీణావతి వైనీకి ముద్రిణి ప్రియకప్రియ నీపప్రియ కదంబేసి కదంబ వనవాసిని సదామద. శ్యామలాదేవి యొక్క ఈ 16 నామాలు ప్రతిరోజు చదువుకోవాలి. ఈ 9 రోజులు శ్యామలా దండకం, శ్యామలా స్తుతి చదువుకోవాలి. చిన్నపిల్లలు బాగా చదవాలి, మంచి జ్ఞానాన్ని పొందాలి అంటే ఈ 9 రోజులు శ్యామలా దండకం పిల్లలు వినేలాగా ఫోన్లో పెట్టి ప్లే చేస్తూ ఉండండి, లేదా మీరు చదువుతున్నప్పుడు పక్కనే కూర్చోపెట్టుకోండి. చదువుకునే పిల్లలు మంచి జ్ఞానాన్ని పొందటం కోసం వారి పేరెంట్స్ అయినా వాళ్ళ చేత ఈ 9 రోజులు కనీసం ఒక దీపం వెలిగించడం కానీ, సరస్వతీదేవి చిన్న స్తోత్రమైన పూజా మందిరం ముందు నుంచి చదివేలాగా చేయండి. శ్రీమాత్రే నమః.